హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మనమైతే ఈరోజు జంగారెడ్డిగూడెం వచ్చామన్నమాట అండి. ఇది కార్తీక పౌర్ణమి రోజు ఏరియా. ఆ రోజు జంగారెడ్డిగూడెం అని సాయిబాబా వారి స్తూపం ఉంటుందండి. సంవత్సరానికి ఒక్కరోజు తాకనిస్తారనమాట. అయితే మేము అలా స్తూపం తాకడానికి వచ్చాము. ముందుగా జంగారెడ్డిగూడెం అంటే మనకేం గుర్తొస్తుందండి? మద్ది ఆంజనేయ స్వామి వారి గుడి కదా. ముందు అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాము. చూసారు కదా, ఇప్పుడు మనము మద్ది ఆంజనేయ స్వామి గుళ్ళో అయితే ఉన్నామన్నమాట అండి. అయితే మేము వెళ్ళిన రోజు ఆంజనేయ స్వామి వారికి కళ్యాణం జరిగింది. అలాగే పువ్వులతో అభిషేకం కూడా చేశారనమాట అండి. లక్ష పువ్వుల అభిషేకం అందరికీ పంచిపెట్టారు. వేద మంత్రాలతో చాలా బాగా జరిగిందనమాట అండి. స్వామివారి కళ్యాణం కూడా చూసాము. అన్నీ కూడా బాగా జరిగినాయి మాకు. అలాగే భక్తులు కూడా చాలా జనం ఉన్నారనమాట. ఆంజనేయ స్వామి మనకి మద్ది చెట్టు కింద ఉంటారు కాబట్టి మద్ది ఆంజనేయ స్వామి అంటారండి. అలాగే ఇదిగోండి ఎదర ధ్వజస్తంభం దగ్గర అయితే ఉన్నాము మనము. ఎదరి నుంచి ఇదంతా మనకి గుడి అనమాట అండి. చూసారుగా, చాలా పెద్ద గుడి ఉందన్నమాట. ఇప్పుడు మనం ఒక సైడ్ నుంచి లైన్లో స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. అలాగే స్వామివారి ఎదురుగుండా కళ్యాణం అయితే చేశారండి. చూడండి, ఇదిగోండి. అలాగే మేము వెళ్ళిన టయానికి కొంచెం నైవేద్యం టైం కూడా అయిపోయింది. అందుకనేసి స్వామివారికి నైవేద్యం కూడా చూపిస్తున్నారు. అలాగే కళ్యాణంలో కూర్చున్న దంపతులందరికీ కూడా వేదాశీర్వచనం చేస్తున్నారనమాట. అలా అయిపోయాక మాకు ఈ లోపు దర్శనం కూడా అయ్యింది. అవ్వాక ఆ గులాబీ పూలు అందరికీ పంచిపెట్టారనమాట అండి, భక్తులందరికీ కూడా. చాలా మంది భక్తులు ఉన్నారండి మేము వెళ్ళేసరికి కూడా. స్వామి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. అలాగే మేము కాసేపు ఇక్కడ కూర్చుని మళ్ళీ ఇక్కడి నుంచి ఆటో కట్టించుకుని సాయిబాబా వారి స్తూపం దగ్గరికి అయితే బయలుదేరామన్నమాట అండి. ఇదంతా ఆంజనేయ స్వామి గుడిలోనే నక్షత్ర వనం అని, అంటే మన నక్షత్రాన్ని బట్టి ఒక చెట్టు ఉంటుంది అనమాట అండి. ఆ చెట్టు దగ్గర అలా వచ్చిన భక్తులందరూ కూడా పూజ చేసుకున్నారు. ఆంజనేయ స్వామి వారి గుడి పక్కన లోపల మళ్ళీ మనకి వెంకటేశ్వర స్వామి వారు కూడా దర్శనమిస్తారు. అలాగే స్వామివారి అద్దాల మండపంలో ఉన్నారండి. చూసారుగా, మనకి అక్కడ అయిపోయాక మద్ది ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయాక మనమైతే సాయిబాబా వారి స్తూపం దగ్గరికి అయితే వచ్చేసామండి. చూసారు కదా, ఒక రోజే రెండు కూడా మాకు చాలా బాగా జరిగినాయి అన్నమాట. అది కూడా కార్తీక పౌర్ణమి రోజు. ఇక్కడ స్తూపం దగ్గర కూడా చెట్లు అన్ని దీపాలు చాలా బాగున్నాయండి. ఉసిరి చెట్టు కూడా ఉందన్నమాట. చాలా మంది భక్తులు అయితే ఒత్తులు అన్ని వెలిగించుకున్నారు. మేము వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది కాబట్టి కొంచెం ఖాళీ అయిందనమాట అండి. ముందుగా మనకి స్వామివారి సాయిబాబా వారి స్తూపం ఎదురుగుండా ఇలా పాదాలు అయితే ఉంటాయి. ఈ పాదాలు దర్శించుకుని స్తూపం దగ్గరికి వెళ్ళి మనం స్తూపం చుట్టూ కూడా మనం ఎన్ని ప్రదక్షిణాలు చేయాలంటే అన్ని ప్రదక్షిణాలు అయితే చేసుకోవచ్చు అనమాట అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పాదాలు తాకి దండం పెట్టుకుని మన మనసులో ఏమన్నా అనుకుంటే అది నెరవేరుతుందండి. సంవత్సరానికి ఒక్క రోజు మాత్రమే మనకి బాబావారి స్తూపం అయితే తాకనిస్తారు. అది కూడా కార్తీక పౌర్ణమి రోజు అనమాట. ఏలూరులో అయితే ఫిబ్రవరి పదిహేనో తారీఖున తాకనిస్తారనమాట. ఈ స్తూపం హైట్ వచ్చి నూట ఎనిమిది అడుగులు. అలా ఈ స్తూపాలు పన్నెండు స్తూపాలు అంటండి. ఎక్కడెక్కడ ఉన్నాయో నాకు పూర్తిగా తెలీదు. మన పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఉన్నాయన్నారు. అలాగే సాయిబాబా సేవకులు ఉన్నారండి. ఇక్కడ మొత్తం చాలా మంది సేవకులు ఉన్నారు. చాలా బాగా చేస్తున్నారనమాట సేవ కూడా మొత్తం. బయట గుడిలోన అలాగే అన్నదానం దగ్గర అన్ని చోట్ల కూడా సేవ అనేది చాలా బాగా అందిస్తున్నారు అనమాట అండి. ఇలా మనం స్తూపం చుట్టూ మూడు ప్రదక్షిణాలు అయితే చేసుకుని బాబావారిని దర్శించుకుని అలాగే వాళ్ళు పుస్తకాలు ఇస్తారనమాట అండి. మనం లోపల వేయటానికి స్తూపంలోన మనం ఏమన్నా సాయికోటి రాసుకుని తెచ్చుకున్నాం అనుకోండి, అవి వాళ్ళకి ఇచ్చేసి అలాగే వాళ్ళు మనకి స్తూపంలో వేయటానికి ఇస్తారనమాట. ఇక్కడ ఇవి మనం ఏదన్నా అనుకుని అలా స్తూపంలో లోపలికైతే వేస్తామేనండి. ప్రతి భక్తులకు కూడా ఇస్తారు. వచ్చిన భక్తులందరికీ కూడా మనకి ఇవైతే ఇస్తారనమాట. సాయికోటి రాస్తాం కదండి, అవే అందరికీ రెండు రెండు పేజీలు చొప్పున ఇస్తారు. మేము వెళ్ళిన అందరం కూడా వేసామండి. ఇలా సంవత్సరానికి ఒక రోజు అయితే మనకి ఇలా వేయనిస్తారనమాట. చూసారు కదా, భక్తులందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ వేసుకోవచ్చు అనమాట. అలా మాకు ఇక్కడ స్తూపం కాడ అయిపోయాక పక్కన చిన్న దుని ఉందండి. దునిని కూడా దర్శించుకుని వచ్చిన భక్తులందరం కూడా అన్నదానం కూడా చాలా బాగా జరిగిందనమాట. ఈ దుని దర్శించుకుని అలాగే పక్కన మనకి బాబావారి గుడి ఉందండి. గుళ్ళోకి కూడా వెళ్ళాము. బాబావారు కూడా చాలా బాగున్నారనమాట గుళ్ళో. ఈ గుళ్ళో కూడా భక్తులు వస్తూ ఉంటారు.
ఉత్తరం ఏంటో మనం ఏంటో అన్నీ కూడా మనకి బయటపడుతూ ఉంటాయి అన్నమాట.
చూసారు కదా, ఎదరి నుంచి ఎంత బాగుందో మెట్లు అవి కూడా చాలా బాగా కట్టారండి.
గురువుగారు చెప్తున్నప్పుడు బయటపడుతూ ఉంటాయి అన్నమాట. మనలో ఎన్ని దాగుంటాయో మనకు తెలియదు కదా.
లోపల కూడా చాలా పెద్ద ప్లేస్ ఉందన్నమాట అండి బాబావారి గుడి.
గురువు గారు ఏం చేస్తున్నారంటే బాబా వారు బాగా వినిపించారు.
చూసారా ఎదరి నుంచి మొత్తం ఇదంతా.
భక్తులు కూడా చాలా బాగా వచ్చారనమాట. అలాగే సాయిబాబా వారిని మనం ఉయ్యాల సేవ చేసుకుని ఇక్కడ ముందుగా వచ్చే విగ్రహాలు దర్శించుకుని అలాగే మనం సాయిబాబా వారిని దర్శనం కూడా చేసుకుందాం. చూసారు కదా, బాబా వారిని చాలా బాగా అలంకరించారు. చూసే కొద్దీ చూడాలనిపించింది అనమాట అండి. ఇది గుడి పైనుంచి తీసాను. అలాగే మేము భోజనాల కాడికి వచ్చేసాము. అయితే అప్పటికే చాలా టైం అయిపోయింది అనమాట అండి. రెండున్నర మూడు దగ్గర దగ్గరగా అయిపోయింది. భోజనాలు చాలా వరకు అయిపోయినాయి, అందరూ అయిపోయారు. మేము కూడా లాస్ట్లో వెళ్ళాము, మాకు కూడా ఉన్నాయన్నమాట అండి. తినేసి ఇక్కడి నుంచి అలా బయలుదేరి మేమైతే మళ్ళీ తిరిగి ఆటో కట్టించుకుని బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళామన్నమాట అండి. ఎందుకంటే బస్ బస్ కోసం అక్కడ చాలాసేపు కూర్చున్నాం కానీ బస్ అయితే రాలేదు. ఇంక ఇక్కడ నుంచి ఆటో కట్టించుకుని బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కాము. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.